కేసీఆర్ పై క్రిమినల్ చర్యలు, హరీష్ రావు ఈటెల పైన యాక్షన్ సిఫార్సు చేసిన కాళేశ్వరం కమిషన్. మాజీ సీఎం నిర్ణయం మేరకే స్థలం మార్పు, అంచనాలపై చర్చ లేకుండానే ఆర్థిక శాఖ అప్రూవల్. కమిషన్ ఇచ్చిన నివేదికపై బ్రీఫ్ రిపోర్ట్ తయారు చేసిన కమిటీ నేడు ప్రభుత్వానికి అందజేత. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవినీతి అక్రమాల్లో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించింది. కేసీఆర్తో పాటే బాధ్యులైన అప్పటి మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్ పైన క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయాలని ప్రభుత్వానికి అందించింది. ప్రభుత్వానికి అందించిన రిపోర్ట్లో సూచించినట్టు తెలిసింది. నిబంధనలకు పూర్తి విరుద్ధంగా కాళేశ్వరం నిర్మాణం జరిగినట్టు కమిషన్ నోటిఫై చేసింది. దాంతో క్రిమినల్ ప్రాసిక్యూషన్కు సిఫార్సు చేసినట్టు సమాచారం. అంచనాలపై ఎలాంటి చర్చ లేకుండానే మంత్రివర్గం ఆమోదం లేకుండా గుడ్డిగా ఆమోదం తెలిపినట్లు తెలిసిందని తెలిసింది. ఈ మేరకు ప్రభుత్వం తదుపరి చర్యలకు సిద్ధమవుతున్నట్లు గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, ఆర్థిక మంత్రిగా శాఖ పనిచేసిన ఈటల రాజేందర్ పైన యాక్షన్ తీసుకోబోతున్నారని ఒక వార్తా కథనం వచ్చింది.
ఈటల రాజేందర్
వాళ్ళ ముగ్గురు పైన కూడా యాక్షన్ ఉండదేమో అనేది మా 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 పర్సనల్ అభిప్రాయం.
అనిపిస్తుంది. అవును,
ఎందుకంటే ఆయన చేసింది ఏం తప్పులేదు. ఏ ప్రాజెక్టు కట్టినా ఏ శాఖలో అవినీతి లేకుండా ఎక్కడా లేదు. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు.
ఎందులోనే అవినీతి కనిపించింది
ఏ ఒక శాఖకు సంబంధించిన ఆ శాఖ మంత్రి, ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీలకు ఆ కమిషన్లు పోయిన తర్వాతనే రిమైనింగ్ బిల్లులు రిలీజ్ అవుతున్న పరిస్థితులు ఉన్నాయా లేదా మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పండి.
అంతే.
ఆయననేమో పీకి కట్టలు కట్టినట్టు ఒక రేంజ్లో ఇగో ఇది.